నీ జీవితం ఒక పొక్కిసం, ఒక ట్రెషర్. నీకు ఇచ్చినటువంటి జీవితం అనేది చాలా గొప్ప విషయం అది. You can accomplish lot of things. ప్రతి ఒక్కడి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. బట్ చాలామంది వారి జీవితంలోని ప్రయోజనకత్వాన్ని, తలాంతుల్ని, సమయాన్ని, అవకాశాల్ని వృధాపరుచుకుంటున్నారు. అవి తప్పైన వాటి కొరకు వాడి అందులో మునిగి, పాపాల్లో మునిగి చనిపోతున్నారు. సో నీవు నీ జీవితాన్ని దేవునికి అప్పగిస్తే నీ యవ్వన కాలంలో ఉప్పొంగిపోతుంటుంది మనుషులకి. ఏంటి? ఉద్రేకం, ఆసక్తి, గ్లామర్, బలం, శక్తి. ఓ యవనస్తులు ఎగిరిగిరి పడతారు చూడండి. మూల కూర్చునే యవనస్తులు ఉన్నారా? సెల్లో ఒకటి దొరికిందంటే చాలు, కోతి కంటే ఎక్కువ గంతులు వేస్తారు కావాలంటే. But what are you doing? నీ ఎనర్జీ అంతా మిస్యూజ్ చేసుకుంటున్నావు. కాబట్టి నీ జీవితంలో 30 ఏళ్ళు వచ్చినాయి, కానీ ఏమీ చెప్పడానికి ఏం లేదు, సాధించింది ఏం లేదు. ఈరోజు మీ జీవితాన్ని ప్రభుకి అప్పగించండి. మీ యవ్వన కాలాన్ని ఆనకట్టేస్తే మీ జీవితం అంతా సమృద్ధిగా ఫలిస్తుంది. హల్లెలూయా.